రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వివిధ మార్కెట్ల ఏసీలకు సంబంధించిన సమాచారం, పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చేసి మనం హైదరాబాద్ మార్కెట్కి రావడం జరిగింది. సో హైదరాబాద్ మార్కెట్లో సో మిర్చి ధరలు ఏ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది, అలాగే వివిధ రకాల పంటలు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు కృష్ణయ్య.
కృష్ణయ్య. ఓకే, సో మార్కెట్లో ఏమేమి రకాలు ఏవేవి జరుగుతూ ఉంటాయండి, ఏ వస్తాయి ప్రధానంగా మార్కెట్లకి? ఈ మార్కెట్కి ఏమేమి రకాలు వస్తాయి?
సార్ తేజ వస్తుంది, ఆర్ఎంఆర్ వస్తుంది, సూపర్ టెన్ వస్తుంది,
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నీ వస్తాయి.
ఆర్మూరు ఆర్మూరు వస్తాయి.
ఆర్ఎంఆర్ కూడా వస్తుంది.
చింతపండు, మొక్కజొన్నలు, పత్తి, కాటన్.
ఇదే చింతపండు కాదు, చింతపండు వస్తుంది కానీ ఆర్ఎంఆర్ అది పత్తి పత్తి రాదు.
పత్తి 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 ఎక్కడ అమ్ముతారు హైదరాబాద్లో మరి?
పత్తి ఇక్కడ ఏమో తెలియదు మాకు. మత్స్య మార్కెట్ అంటే ఉల్లిగడ్డ వస్తుంది.
ఆ, ఉల్లి- ఉల్లిగడ్డ అయితే వస్తుంది. ఉల్లిగడ్డ ఎంత నడుస్తుంది కింద?
ఇంకా మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు, నాలుగు వేల వరకు, ఐదు వేల వరకు వస్తుంది. పాత కొత్త పాతగడ్డ ఐదు వేల వరకు వస్తుంది. కొత్త గడ్డ మూడు వేల నాలుగు వేల వరకు
ఆ, ఓకే. ఎక్స్పోర్ట్ వెళ్తుంది ఏమంటే?
వెళ్తుంది.
ఓకే, మిర్చి మార్కెట్లో ఈ మార్కెట్లో ఎన్ని బస్తాల వరకు అయితే ఎక్కువ సీజన్లు వస్తాయి కదా, అంటే జనవరి ఫిబ్రవరి అప్పుడు ఎంతవరకు పడుతుంది ఇక్కడ స్టాక్? ఎంతవరకు అంటే పదివేలు ఇరవై వేలు బస్తా పట్టిద్దా?
ఎంతవరకు అయితే అంటే మా మాలు వస్తుంది కానీ ఎంత పోతుంది ఏంటంటే మనకేం తెలియదు.
ఆ,
అమ్ముతారు కొన్ని బాగానే, మార్కెట్ బాగానే ఉంటుంది, బాగానే అమ్ముతారు.
బాగానే అమ్ముతారు. ఓకే, తేజ అప్పుడు ఉన్నటువంటి రకాలు త్రీ ఫోర్ వన్ కానీ సూపర్ టెన్ ఎంత నడుస్తుందండి మార్కెట్?
సూపర్ టెన్ ప పన్నెండు, పన్నెండున్నర, పదమూడు, పద్నాలుగు వరకు పోతుంది. మాల్ మీద ధర,
పద్నాలుగు ఆ, పద్నాలుగు వేలు నడుస్తుంది.
మాల్ మీద ధర మంచిగా ఉంటే మంచిగా పోతుంది, జర బాగానే ఉంటే జర బాగా పోతుంది.
ఆ, ఓకే, ఆరుమూరు ఎంత నడు ఉమ్, ఓకే, ఆరుమూరు అండి.
పదమూడు, పన్నె పదమూడు, పదమూడున్నర, పన్నెండు, పన్నెండున్నర.
ఉమ్,
మా మంచిగా ఉంటే మాల్ మీద ధర పోతుంది.
మంచిగా ఉంటే కొంచెం డీలక్స్ రకాలు సుపీరియర్ క్వాలిటీ ఉంటే మ- ఆ, ఒక ఐదు వందలు తెచ్చేస్తారు.
డిలక్స్ రకాలు మంచిగా పోతుంది.
తేజ ఎంత నడుస్తుందండి?
అయితే పదిహేనున్నర, పదహారు.
ఓకే, రోజుకి ఎన్ని బస్తాలు వస్తాయి ఇక్కడికి ఇక్కడికి మనం హైదరాబాద్ మార్కెట్కి?
ఎక్కడ మార్కెట్ ఇప్పుడు ఎన్ని వస్తా అంటే రావచ్చు ఐదు.
ఒక అంటే సుమారు ఒక రెండు మూడు వేలు నాలుగు వేలు అట్లా సేల్స్ అయితే
ఇప్పుడు రావు, ఇప్పుడు రావు, సీజన్లు వస్తాయి. వంద పదివేల వరకు వస్తాయి.
సీజన్లో అయితే సీజన్లో పదివేలు వస్తాయి. అంటే ఏసీలో తీయట్లేదు ఎక్కువ రైతులు తీసుకుని అమ్ముతున్నారా?
తీసుకోవాలి.
ఇక్కడ నుంచి అయితే ఎక్స్పోర్ట్ వెళ్తుంది ఇక్కడ నుంచి ప్రధానంగా. సో మార్కెట్ చూడొచ్చండి, ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో తాళ్ళు కూడా ఇక్కడ కొనుగోలు జరుగుతాయి, తాళ్ళు కూడా అమ్ముతాయి.
నాలుగు కూడా అమ్ముతుంది.
అన్ని సేట్లు కొట్లు అండి అన్ని.
అన్ని చెట్ల కొట్లే, ఇవన్నీ చెట్ల కొట్లే. ఈ నుంచి రోడ్ వరకు చెట్ల కొట్లే.
ఆ,
ఈ చెట్లు మొత్తం, ఈ కొట్లు చెట్లు అవి మొత్తం ఈ లైన్ ఆ లైన్
ఆ, ఓకే. ఆహా.
మొత్తం ఉల్లిగడ్డ, మిర్చి అంతే.
ఉమ్.
చింతపండు.
రైతులు అమ్ముతున్నారా మరి ఇప్పుడు? ఇప్పుడు ఏసీల దగ్గర నుండి తీసుకొచ్చి
ఇప్పుడు ఈ ఖరీఫ్ డాక్టర్ చేస్తారు రైతులు, ఉల్లిగడ్డ చేస్తారు,
ఉల్లిగడ్డ తీసుకొస్తున్నారు. ఖరీదు ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ నడుస్తున్నాయి ఖరీదు.
ఉల్లిగడ్డ నడుస్తుంది, మిర్చి కూడా నడుస్తుంది, పసుపు కూడా నడుస్తుంది.
పసుపు నడుస్తుంది ఇక్కడ? పసుపు పసుపు కూడా నడుస్తుంది.
ఎక్కడ?
ఓకే, రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ మార్కెట్కి రావడం జరిగింది. సో నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మూర్తి.
మూర్తి. ఓకే, ఈ మార్కెట్లో ఏమేమి ప్రధానంగా కొనుగోలు జరుగుతాయండి?
అంటే ఇక్కడ ఎక్కువ ఉల్లిపాయ నడుస్తుంది, మిర్చి నడుస్తుంది, సీజన్ చింతపండు నడుస్తుంది.
ఉల్లిపాయ, మిర్చి నడుస్తుంది, సీజన్ చింతపండు నడుస్తుంది. ఓకే,
ఈ మూడింటికే ఎక్కువ ఇక్కడ.
పత్తి ఏమైనా వస్తుందా? కాటను కాటన్ ఏమి రాదా?
లేదు లేదు,
పసుపు ఏమైనా వస్తుందండి?
పసుపు వస్తుంది.
పసుపు వస్తుంది. మొక్కజొన్నలు కానీ ఏమైనా వస్తాయా?
మొక్కజొన్నలు ఆ కటానంలో వస్తాయి
సో ఇవి హైదరాబాద్ మార్కెట్లో ప్రధానంగా కొనుగోలు చేస్తారు.
మార్కెట్లో ఇది ఆమ్చూరు వస్తుంది,
సో ఓకే,
ఇవి వస్తాయి ఇక్కడ.
ఉల్లిపాయలు అనేది ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ప్రధానంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ముంబై నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో కింటా వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు మార్కెట్ నడవడం జరుగుతుంది. సో ఈ రైతులు తీసుకొచ్చినటువంటివి ఇవి ఇలా ఈ యొక్క లాట్ నెంబర్ వేసి ప్రధానంగా లారీలో ఒకసారి చూపించారు. ప్రధానంగా లారీలో ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళు గ్రేడింగ్ చేయడం జరుగుతుంది. మంచి కాయలు మంచి ఏ విధంగా ఉంది. నమస్కారం. సో నమస్కారం, మీ పేరు?
నమస్తే, చంద్రప్ప అండి, హైదరాబాద్
చంద్రప్ప, హైదరాబాద్. హైదరాబాద్ మార్కెట్ ఇది మలక్పేట.
మార్కెట్ malkpet.
మీరేమి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారండి?
ఎక్స్పోర్ట్ అంటే ఇంకా ఉల్లిపాయలు రోజు కొని మామూలుగా ఇంకా బయటికి పంపిస్తున్నాం ఆంధ్ర సప్లై.
ఆంధ్ర సప్లై. ఆంధ్ర ఏ ఎక్కడికి మేజర్గా?
ఆంధ్ర ఇంకా అన్ని అన్ని స్టేట్, విజయవాడ నుంచి పట్టుకుని ఇచ్చాపురం వరకు ఆనియన్స్ ఉంటాయి.
ఇచ్చాపురం నుంచి ఎక్స్పోర్ట్. ఎంత కొంటారండి మామూలుగా ఇవి?
మామూలుగా మూడు వేలు కాడ నుంచి నాలుగు వేలు ఐదు వందలు ఐదు వేలు.
మూడు వేలు.
పాత ఉల్లిపాయలు మహారాష్ట్ర అయితే ఐదు వేలు.
ఎక్కడి నుంచి వస్తాయి రైతు దగ్గర నుంచి? ఎక్కడి నుంచి వస్తాయి?
ఇది కర్ణాటక నుంచి వస్తాయి, ప్రజెంట్ మన కర్నూలు నుంచి వస్తాయి, తర్వాత మహారాష్ట్ర నుంచి,
మహారాష్ట్ర, కర్నూలు, ఈ మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి వస్తాయి.
మహారాష్ట్ర నుంచి
ఓకే, అక్కడ నుంచి తీసుకొస్తారు రైతులు?
రైతులు చేస్తారు, వ్యాపారస్తులు అమ్మకాలకి వేస్తారు.
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడికి వేస్తే ఇక్కడ నుంచి మీరు సప్లై చేస్తారా?
ఇక్కడ నుంచి ఇంకా అందరు కొంటారు, మనలాంటి పర్చేజర్స్ అందరు కొంటారు. ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి స్టేట్ నుంచి వస్తారు మన దగ్గరికి, మహారాష్ట్ర నుంచి వాళ్ళకి సప్లై చేస్తారు.
ఈ సంవత్సరం ప పర్లేదు అంటారండి? రేట్ ఎట్లా ఉందంటారు?
రేట్ అంటే ఇప్పుడు కొద్ది వర్షాలు దెబ్బతినడం వల్ల, కొద్ది సకాలంలో వర్షాల వల్ల కొద్ది ఇబ్బంది అయిపోయింది. లేకుంటే ఈ పాటికి పంట ఎక్కువ ఉండాలి లెక్క ప్రకారం, రేటు వంద నుంచి నూట యాభై బండి ఉండాలి మార్కెట్లో. లేకపోవడం వల్ల కొద్ది రేటు పెరిగింది, రేట్ అయితే పెరిగింది, బాగానే ఉంది ఆనియన్స్ రేటు.
కొంచెం రేట్ అయితే ఆనియన్స్కి అయితే పర్లేదు, బాగానే ఉందంటారా? ఓకే, ఈ గత సంవత్సరం ఎంత నడిచిందండి?
గత సంవత్సరం కొంచెం తక్కువ ఉండేది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఉంది.
ఓకే. ఏమన్నా ఏసీలో పెడతారా?
ఏసీలో ఉల్లిపాయలు ఆగవు కదా,
ఏసీలో ఆగవా? ఓన్లీ ఇక అంటే నాలుగైదు రోజుల కోసం లేదా పది రోజుల కోసం స్టోర్ చేయ
ఓన్లీ ఏం ఏ స్టోర్ ఆగవు, ఇవి ఆగవు, మన దగ్గర ఆగవు.
ఆ,
అదే మహారాష్ట్రలో అయితే వాళ్ళకు స్టాకు గోడంలో అవి ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర ఆగుతాయి.
ఆ, వాళ్ళ దగ్గర ఆగుతాయి. ఇక్కడ నుంచి మనం ఆంధ్రాకి సప్లై చేస్తారు మీరు.
ఆంధ్ర సప్లై, ఆంధ్ర కానీ ఒరిస్సా కానీ అన్ని స్టేట్లకు పోతాయి కొద్ది కొద్ది.
ఇప్పుడు మార్కెట్లో కేజీ ఎంత నడుస్తుంది?
కేజీ ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు.
ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. చిన్న చిన్న కట్టలే ఉన్నాయి, పెద్ద పెద్ద కట్టలు ఉంటాయి
పెద్ద పెద్ద అంటే మహారాష్ట్ర ఇవి, మహారాష్ట్ర.
మహారాష్ట్ర అంటే పెద్ద కట్ట. ఇది మన కర్నూలు నుంచి వచ్చాయి.
అవి కర్నూలు, ఇవి మహారాష్ట్ర. ఇవి ఇవి fifty fifty two rupees present rate ఇవి.
ఓకే, చాలా మంచిగా ఉంది కట్ట అనేది.
బాగుంటుంది ఉల్లిపాయలు, బాగుంటుంది. యాభై యాభై రెండు రూపాయలు నడుస్తుంది కేజీ, పర్ కేజీ.
యాభై యాభై రెండు రూపాయలు కేజీ, యాభై రెండు రూపాయలు.
అరవెల్స్.